అధీనంలో లేకుండా, నా సొంతానికి చిన్న పని కూడా చేసుకోకుండా వాళ్ళు ఎక్కడెక్కడ తిప్పారో, ఏమేమి చేశారో నాకైతే అది ఒక అద్భుతమైనటువంటి ప్రయాణం వారి చేతిలో పడ్డం. ఇప్పుడు సనాతన ధర్మం, భారతదేశం, ఈ యొక్క ముగ్గురు యొక్క సమాగమం ప్రయాగ. ఈ ప్రయాగలో ఒక ప్రయోగం, ఆ ప్రయోగంలో నేను స్నానం ఆచరించడానికి వచ్చినటువంటి ఒక పుణ్యస్నానం ఆచరించడానికి వచ్చిన ఒక యోగిని. మీరందరూ చప్పట్లు కొడుతున్నారా, కరతాళ ధ్వనులు చేస్తున్నారా నాకు అర్థం కావడం లేదు. చప్పట్ల అవి కరతాళ ధ్వనులా?
కరతాళ ధ్వనులే సార్.
చప్పట్ల.
కరతాళ ధ్వనులు.
చప్పట్లు అంటే చప్పగా ఉండే అట్లు లాంటివి. చప్పట్లు కొట్టకండి. కరతాళ ధ్వనులు అంటే కరములు తాళములు చేయాలంటే హృదయములు ఉప్పొంగాలి. మీ హృదయంలో నా యొక్క భావము, భాష మీలో తరంగితమైతే ఆ తరంగితమైనటువంటి దానికి అది లోపల స్పందన కలిగితే ఆ స్పందనకి చేతులు ఆగలేక కదిలేటటువంటి చేతులు కదులుతూ ఆ రెండిటి ఒకదాన్ని ఒకటి పలకరించుకుంటూ పులకరించిపోతూ ఉన్నటువంటి సమయాన్ని కరతాళ ధ్వనులు అంటారు. అర్థమైందా? ఎప్పుడైనా ఎక్కడైనా ఉంటే మీరు కరతాళ ధ్వనులు చేయండి, లేకపోతే చప్పట్లు కొట్టకండి, అంత ఉప్పొంగిపోతే. ఇప్పుడు త్రివేణి సంగమంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి, ఇప్పటివరకు అందరూ జ్ఞానబోధ చేశారు, నేను కొంచెం బాధ చేస్తాను మీకు. ద్వేషం, అసమానత్వాలకి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ అది. అంటే మనం మాట్లాడాల్సింది జ్ఞానబోధ, యోగం, లేకపోతే హిమాలయాలు, లేకపోతే స్వామి, ఇవన్నీ మనం చెప్పడానికి రాలేదు. ఇక్కడ వారు చేస్తున్నటువంటి పని ఏదో దాని మీద మాట్లాడాలి మనం, అంతవరకే. ప్రసంగం అది చేయాలి, అధిక ప్రసంగం ఎక్కువ చేయకూడదు. చేస్తే మీరు చప్పట్లే కొడతారు, అంచేత కావస్తే ఇంకేదైనా కొడతారు కూడాను, బాధతోటి. కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే, ఇక్కడ అందరూ మహాపురుషులు చూస్తున్నారు వెనక నుంచి, నేనేం మాట్లాడతానో, ఏమైనా తప్పు మాట్లాడితే వెనక ఏమైనా చేద్దామని. అందుకే నాకు మాట మాటికి భయం వేసి వెనక చూస్తున్నాను. ఇప్పుడు ద్వేషం, ద్వేషం అనేది ఎలా ఉత్పన్నమవుతుంది, ఎవరికి ఉత్పన్నమవుతుంది? ఇక రెండో సబ్జెక్టు అసమానత్వం. ఇదంతా నాకు కింద హిందూ మతం, ఈ మూడు పేర్లు నాకు ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళు వాటిని పొగడొచ్చేమో కానీ నేను పొగడను. ఎందుకంటే స్వతంత్ర ప్రజ్ఞ కలిగినటువంటి స్థితి కలిగినటువంటి వారికి ఈ అసమానతలు కూడా సమానత్వమే. ఏంటి? అసమానంగా ఉండడం కూడా సమానమే. ఇప్పుడు ఈ చేతులు 5 వేళ్ళు ఉన్నాయి, సమానంగా ఉన్నాయా? ఇటు చెప్పండారా? మీ చేతులు చూసుకోండి, ఉన్నాయా? ఉండవు, ఉండకూడదు. సమానత్వాన్ని తీసుకురావడం అంటే అసమానత్వం ఉండడమే సమానత్వం. అవునా కాదా? ఏంటి మాట్లాడరు? ఎందుకు తెలుసా? సమానత్వం ఇక్కడ ఉండాలి. ఇక్కడ, ఎక్కడా? ఇక్కడ, ఇక్కడ. ఇవి వీటిలో అసమానత్వం లేకపోతే ఇక్కడ సమానత్వం రాదు. అంచేత అసమానత్వం అనేటటువంటిది సహజమైనటువంటి ప్రాకృతిక ధర్మం. ఇది ఇప్పటి వరకు మీకు ఎవరు చెప్పు ఉండరు, ఎందుకంటే అసమానత్వం అనేటటువంటిది ఉంటుంది. ఉదాహరణకి ఒక చెట్టుకున్నటువంటి కొమ్మలన్నీ కూడా సమానంగా ఉన్నాయనుకోండి, అది దాని మనుగడ సాగించలేదు. అలాగే అది ఒక విచిత్రమైనటువంటి వృక్షం కింద మారిపోతుంది. అంచేత సహజమైనటువంటి ప్రక్రియలో ఎప్పుడూ కూడా ప్రకృతిలో అసమానత్వం అనేది ఉండాల్సిందే. ఎందుకంటే ఈ 5 వేళ్ళు చూడండి, ఇక్కడికి వచ్చేసరికి సమానత్వం ఉండాలి, కానీ ఇక్కడ సమానంగా ఉండకూడదు. ఒకవేళ ఇక్కడ సమానంగా ఉన్నాయనుకోండి, ఇక్కడ సమానంగా ఉండదు. ఒకటి ముక్కులోకి వెళ్తుంది, ఒకటి ఇటు పక్క వెళ్తుంది, ఒకటి ఇటు పక్క వెళ్తుంది. అలాగే ఒక చెట్టుకు కాసేటటువంటి దాంట్లో కూడా దాని పరిణామ దశలను ఉంటాయి. ఈ పరిణామ దశలో మొట్టమొదట పుష్పం అవుతుంది, ఆ పుష్పం వికసిస్తుంది, ఆ వికసించిన పుష్పం రాలిపోతుంది, దాంట్లోంచి పింది ఉద్భవిస్తుంది. ఒక సమానత్వంగా ఎప్పుడు ఉన్నదంటే పింది ఆవిర్భావం జరగదు. పింది వచ్చిందంటే ఆ పింది కాయగా మారడం, దాంట్లో సమానత్వం లేదు. అంటే ఒకే సమానంగా ఏది ఉండదు, పరిణామ దశలు జరుగుతూ ఉంటాయి. అలాగే కాలం అనేటువంటి ప్రవాహంలో ఒక పండుగ మారాలంటే కాయ మారిపోవలసిందే. ఆ కాయ పండిపోయి కుళ్ళిపోయింది అంటే నీవు కుళ్ళుని చూస్తున్నావు, అయ్యో పండు కుళ్ళిపోయింది అంటారు చాలామంది. ఈ సమాజం చెడిపోతుంది అంటుంటారు చాలామంది మా దగ్గరికి వచ్చి, మీరు బయటికి రండి ఈ సమాజం చెడిపోతుంది అని. నేనంటాను చెడిపోతుంది అని. ఏమంటాను చెప్పండి మీరు? మీరు మెలకుగా ఉన్నారని నాకు అర్థం కావట్లేదు, మీరు చెప్పండి. చెడు. నేను మొన్న చెప్పాను, ఒక బాలిక కొంచెం కొంచెం పెద్దదవుతుంది. పరిణామ దశలో బాల్యం నుంచి కౌమారంలోకి, కౌమారం నుంచి యవ్వనంలోకి ప్రవేశిస్తుంది. యవ్వనంలోకి ప్రవేశించింది అనడానికి ఒక బాధను అనుభవిస్తుంది ఆ బాలిక. ఆ బాలికకి కడుపు అంతా నొప్పి వస్తుంది. లోపల తెలియనటువంటి ఒక బాధ, ఆ బాధతో ఒక కంగారుతో కూడినటువంటి రక్తస్రావం, ఋతుస్రావం అవుతుంది. అప్పుడు ఆ పిల్ల ఎంతో తల్లడిల్లిపోతూ బాధపడుతూ ఉంటుంది. ఆ బాధపడుతుంటే, అమ్మా నాకేదో అయిపోయిందని కంగారు పడుతుంటే ఆ తల్లి ఏంటంటుందంటే పండగ చేసుకుంటుంది. ఆహా నా బిడ్డ, ఈ పిల్లకి అర్థం కాదు ఏమిటి ఈ నాకేదో జరిగితే నా తల్లి ఎందుకు తల్లిదండ్రులకు చెప్తే పండగ చేసుకుంటున్నారంటే, పరిణామ దశని గుర్తించింది తల్లి. ఆ పరిణామ దశ అర్థం కానటువంటి స్థితిలో ఉన్నది బాల్యం. కాబట్టి ఈ ఈ ఈ విధంగానే ఎవరైతే ఈ అసమానతలను చూసి బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఏమనిపిస్తుందంటే బాల్యావస్థలో ఉన్నట్టు. ఎవరైతే ఆ బాల్యావస్థ రేపటి జన్మకి కారణమవుతుంది, నా బిడ్డ రేపు ఒక జన్మనివ్వబోతుంది అనేటటువంటి జ్ఞానం కలిగితే అది ప్రశాంతంగా ఉండేటువంటి స్థితి. పరిణామ దశలన్నీ వస్తాయి. అలాగని రమణమూర్తి గారిని కానీ వీరిని కానీ చేయాల్సిన పని చెయ్యొద్దు అంటున్నా, వారి పని వాళ్ళు చెయ్యాలి. హిమాలయాలో ఉన్నటువంటి యోగులు హిమాలయాల్లో పనిచేస్తారు. పాదాలు చేసే పని కాళ్ళు చేసే పని కాళ్ళు చేస్తాయి, కడుపు చేసే పని కడుపు చేస్తుంది, భుజాలు చేసే పని భుజాలు చేస్తుంది, శిరస్సు చేసే పని శిరస్సు చేస్తుంది. కాళ్ళు బరువును మోస్తున్నాయని కదులుతున్నాయని శిరస్సు కదలలేదు. అలాగని శిరస్సు ఏం పని చేయట్లేదని కాదు. అందుకే చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగ సహా అనేటువంటి ఈ యొక్క శ్లోకాన్ని నేను చాలా ప్రచారం చేస్తున్నాను ఈ మధ్యన. ఎందుకంటే పైవారు ఇచ్చిన ఆదేశానుసారం ఈ సమాజంలో అసమానతలకు మూల కారణం ఏంటంటే కుల వివక్ష, అలాగే ఈ కులం పేరుతోటి కుమ్ములాటలు, మతం పేరుతో మారణహోమాలు, ఇవన్నీ కూడా జరుగుతున్న ఈ సమయంలో మేము హిమాలయాల నుంచి ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది. మతం అంటే మారణహోమం కాదు, మమత హోమం. మతం అనేది లేనే లేదు, హిందూ మతం అనేది అసలే లేదు. ఇది చాలాసార్లు చెప్తున్నా, హిందూ అనే పదం శృతి స్మృతి పురాణ ఇతిహాసాల్లో ఎక్కడా లేనటువంటి హిందూ మతాన్ని ఎలా పట్టుకొచ్చారు, ఎవరు పట్టుకొచ్చారు దీన్ని అంటే కేవలం స్వార్థపరులు తీసుకొచ్చినటువంటిది హిందూ మతం. రాసుకోండి పత్రికలన్నీ కూడా, హిందూ మతం అనేది లేనే లేదు. ఇది ఎక్కడ శృతుల్లో కానీ స్మృతుల్లో కానీ పురాణ ఇతిహాసాల్లో లేదు. కానీ అఖండ భారతంలో కొందరు ఎవరు వచ్చారట, సింధు నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వారు సింధు నది దాటి వచ్చారట. వారిని ఆర్యులట, ఆర్యులు అంటారట. ఆర్యులంటే గొప్పవారట. వాళ్ళ దాటి వచ్చి సింధు పరివాహక ప్రాంతంలో ఒక నాగరికమైనటువంటి నగరాలను నిర్మించారట. అందుచేత ఆ సంతతికి చెందినటువంటి వారు కాబట్టి ఈ సింధువులు కాలక్రమేణా హిందువులుగా మారారట. ఇది చరిత్ర, రాసిన చరిత్ర. కానీ